ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి మూడో అధ్యాయం పదకొండవ వచనం. ప్రసంగి మూడో అధ్యాయం పదకొండవ వచనం వాక్యం ఇలా ఉంది: దేనికాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించున్నాడు అని. మన జీవితంలో ప్రతి సంఘటనకు, ప్రతి మార్పుకి, ప్రతి విజయానికి దేవుని సమయం ఒకటి ఉంటుంది. మనకు కొన్నిసార్లు ఎందుకు ఆలస్యం అవుతుంది లేదా దేవుడు ఎందుకు స్పందించడం లేదని అనిపిస్తుంది. కానీ దేవుడు ఎప్పుడూ ఆలస్యపడడు. ఆయన సమయం ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వాక్యం మనకు ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని చెప్తుంది. దేవుడు ప్రతి విషయాన్ని తన సమయంలో చక్కగా చేస్తాడు అని. మనిషి తొందరపడతాడు, కానీ దేవుడు తగిన సమయంలో మాత్రమే తన కార్యాన్ని పూర్తి చేస్తాడు. ఉదాహరణకు, విత్తనాన్ని నాటిన వెంటనే ఫలం ఇవ్వదు. దానికి సమయం, వర్షం, సూర్యకాంతి అవసరం. అలాగే దేవుడు మన జీవితంలో కూడా తన యోజనను తన ప్రత్యేకమైన కాలంలో నెరవేరుస్తాడు. దేవుడు మన జీవితంలోని ప్రతి దశను ముందుగానే ప్లాన్ చేశాడు. మనం అర్థం చేసుకోకపోయినా ఆయన యొక్క సమయంలో ఆయన కార్యము సుందరంగా అలాగే పరిపూర్ణంగా జరుగుతుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ బైబిల్లో మనం చూడగలిగితే దేవుడు ప్రతి ఒక్కరి జీవితాన్ని సరైన సమయంలో నిలబెట్టినట్టుగా మనం చూడగలుగుతాం. మొదటిగా అబ్రహాము వృద్ధాప్యంలో కుమారుడు ఇస్సాకు పుట్టాడు. దేవుడు ఆ వాగ్దానం ఆలస్యమైనట్టు అనిపించినా అది సరైన సమయంలో నెరవేరింది. రెండోదిగా యోసేపు అనేక సంవత్సరములు బంధింపబడ్డాడు, కానీ దేవుడు సరైన సమయంలో అతన్ని ఐగుప్తులో ఏలికగా నిలబెట్టాడు. మూడోదిగా మోషే నలభై ఏళ్ల వయసులో ప్రజలను కాపాడడం కోసం ప్రయత్నించి విఫలమయ్యాడు. కానీ ఎనభై ఏళ్ల వయసులో దేవుడు అతన్ని ప్రజలను విమోచించడానికి ఉపయోగించాడు. నాలుగోదిగా హన్నా సంవత్సరాల తరబడి సంతానం కోసం బాధపడింది, కానీ దేవుడు సరైన సమయంలో సమూయేలు అనే ప్రవక్తని ఆమెకిచ్చాడు. ఐదోదిగా ఎస్తేరు ఒక స్త్రీ అయినా కూడా దేవుడు ఆమెను రాజకుమార్తెగా చేసి ఇజ్రాయెల్ ప్రజలను రక్షించడానికి ఉపయోగించాడు. ఐదోదిగా యేసుక్రీస్తు ప్రపంచంలో ఉన్న జనుల రక్షణ కోసం కాలము నిండినప్పుడు జన్మించాడు. దేవుని సమయం ఎంత అద్భుతంగా పనిచేసిందో ఒక్కసారి చూడండి. ఇవన్నీ మనకు చెప్తున్నాయి దేవుడు ప్రతి విషయం తన నిర్ణయించిన సమయంలోనే నెరవేరుస్తాడు అని. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఎలా అయినా ఉండని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుడు ఖచ్చితంగా నీ కష్టాలకు నీ బాధలకు కూడా ఒక టైంని ఏర్పరిచాడు. నీ టైం వచ్చినప్పుడు నువ్వు ఉంచమన్నా ఈ కష్టాలు ఉంచడు. బట్ నువ్వు చేయాల్సింది ఒకటే, పైనున్న ఉదాహరణలో భక్తులు అందరూ చేసింది కూడా అదే, విశ్వాసంతో నమ్మి నిరీక్షించడం. అదొక్కటి చేయగలిగితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో కూడా ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మొదటిగా విశ్వాసంతో ఎదురు చూడాలి. దేవుని సమయం ఆలస్యమైనట్టు అనిపించినా ఆయనపై విశ్వాసం కోల్పోకూడదు. రెండోదిగా సహనంతో ఎదురు చూడాలి. దేవుడు మనకు సిద్ధం చేసిన సమయంలో మనం కూడా సిద్ధమవ్వాలి. మూడోదిగా ప్రార్థనలు నిలకడగా ఉండాలి. దేవుని సమాధానం వచ్చేంత వరకు నిర్భయంగా ఉండాలి. నాలుగోదిగా దేవుని ఆలోచనను అంగీకరించాలి. ఆయన సమయం మన సమయం కంటే విలువైందని నమ్మాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా జీవితంలో ప్రతి విషయమును నీ సమయంలో చక్కగా చేయము ప్రభువా. మేము తొందరపడకుండా నీ సమయం కోసం ఎదురు చూసే విశ్వాసం మాకు ప్రసాదించము ప్రభువా. మా ప్రార్థనలు ఆలస్యమైనట్టు అనిపించినా నీవు కార్యమును తప్పక చేస్తావని మాకు గుర్తు చేయు ప్రభువా. నీ చిత్తం ప్రకారం మా జీవితాన్ని నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.